Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు vlog వచ్చేసి సండే స్పెషల్ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి bagara rice green chicken curry అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకున్నాను అండి. ఎందుకంటే బగారా రైస్లో కావాలి కదా. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ జార్లో పెట్టేసుకున్నా అండి. కారం తగ్గట్టు పచ్చిమిర్చి, గుప్పెడైతే కొత్తిమీర వేసుకోవాలి. గుప్పెడలో సగం వచ్చేసి పుదీనా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పెరుగు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పునైతే వేసుకోవాలి. ఆనియన్స్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఆనియన్స్లో కలిసేలాగా చికెన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బగారా రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయి కదండి, అవి ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను అండి. 1.5 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకుంటున్నాను. ఇవి వేడైన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను అండి. ఇక్కడ హోల్ గరం మసాలా వచ్చేసి బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క లవంగం అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ఐటమ్స్తో ఇలా సింపుల్గా బగారా రైస్ అయితే చేసాను అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుకోవాలండి. స్టీల్ది కదా, కింద మాడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత టమాటాని ఒక చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సింపుల్గా బగారా రైస్ ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుక్కర్లో సింపుల్గా అయిపోయిందండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, 1.5 గ్లాస్ అయితే నేను రైస్ అయితే నానబెట్టేసుకున్నాను ముందే, బాస్మతి రైస్. ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం డ్రై అవ్వనివ్వాలండి రైస్. అప్పుడు బగారా రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రైస్ కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, టేస్ట్ తగ్గట్టు ఉప్పునైతే వేసుకొని కలిసేలా ఉప్పు అయితే వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బగారా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ పేస్ట్ ఉంది కదా, అది వచ్చేసి వేయాలండి. మీరు ఇలా వద్దు అనుకుంటే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడే ఈ గ్రీన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇలా వద్దు అనుకుంటే ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అప్పుడే గ్రీన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని చికెన్ అయినా వేసుకోవచ్చు. అలా వద్దు అనుకుంటే ఇలాగైనా వేసుకోండి. ఇలా వేసుకోవడానికి కారణం ఏంటంటే మనం గ్రీన్ పేస్ట్ వేసుకున్నాం కదా, గ్రీన్ పేస్ట్ అనేది అలాగే గ్రీన్గా ఉంటుందండి. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది. నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను, అందుకని చెప్పేసి ఇప్పుడు చికెన్లో వేసానండి. అస్సలు పచ్చివాసన రాదు, ఎందుకంటే మేము వాటర్ వేయకుండా చికెన్లో ఈ గ్రీన్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం. అప్పుడు పచ్చివాసన అనేది రాదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు వేసుకొని చికెన్లో కలిసేలాగా గ్రీన్ పేస్ట్ని అయితే కలిపి వేసుకున్నాం కదా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలండి. చికెన్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మన గ్రీన్ చికెన్ అనేది రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు కూడా చూసుకోండి లాస్ట్ను, నాకైతే కొంచెం తక్కువైంది, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి చికెన్ కర్రీ అయితే వండానండి. ఇంకా దోశలు అయితే వేసాను. దోశలో చికెన్ కర్రీ బాగుంటుంది, చాలా రోజులు అవుతుందని చెప్పేసి మార్నింగ్ అయితే ఇచ్చేసాను. ఆ చికెన్ కర్రీ వచ్చేసి కొంచెం అయితే ఉంది. పిల్లలు గ్రీన్గా ఉంటే తినరేమోనని డౌట్ వచ్చింది, కానీ పిల్లలు కూడా వదలలేరండి, చాలా బాగా తిన్నారు. ఈ కర్రీ బాగుంది బాగుంది అన్నారు. మా హస్బెండ్ కూడా చాలా బాగా వచ్చింది బాగుంది అన్నారండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇంతలా చెప్తున్నా, ఎందుకంటే టేస్ట్ బాగుంది కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, సింపుల్ టేస్టీగా. ఇంకా ఇక్కడ వచ్చేసి రైతాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు వచ్చేసి అక్కడ ముచ్చట్లు అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే స్నానం అయితే చేపించేసి వచ్చానండి. లాస్ట్న కర్రీ అయిపోతుంది కదా, సిమ్లో పెట్టేసి స్నానం చేపించి వచ్చాను. ఇంకా రైతా ఒకటి కలిపితే నాకు పని అయిపోయింది కదా అని చెప్పేసి రైతా అయితే కలుపుతున్నాను. బగారా రైస్ చేసుకుంటే రైతా అయితే కంపల్సరీ కావాలి కదా, అందుకని చెప్పేసి స్నానం చేపించాను. రెడీ చేస్తా అంటే కాదు మేమే రెడీ అవుతామన్నారు. చూడండి ఏం చేస్తున్నారు.
क्या कर थे वही सर पाउडर लगाने का पीछे सर को ए निकाल कंडा निकाल नीचे बोले अंदर को तुम्हें रेडी है। స్నానం చేపించేస్తానండి. చూడండి ఎలా రెడీ అయ్యారు. హెయిర్కి ఆయిల్ అప్లై చేశారు, తర్వాత పౌడర్ అప్లై చేశారు. ఆయన ఏం దేకలేజా పోచలే तुम्हें क्या करे तुम ఆయన దేకలే कैसे जा पोचलो ఏ గందా హయాని. వాళ్ళిద్దరు వచ్చేసి అలా చేస్తున్నారండి. స్నానం చేయించాను వంట చేస్తూనే. ఇంకా వాళ్ళిద్దరు అయితే మేమే రెడీ అవుతామన్నారు. సరేలే వాళ్ళు ఎంజాయ్ ఎందుకు కాదనాలి అని చెప్పేసి రెడీ అవ్వమన్నాను. చూడండి ఎలా రెడీ అయ్యారు. ఇంకా నా వంట కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఇల్లు అనేది క్లీన్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వాలండి.
నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యానండి. ఫస్ట్ అయితే రైస్ వేయమన్నారు. ఇంకా వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు నేను వస్తున్నా అని. ఇంకా మాకొద్దు, మేము మా నాన్న వచ్చిన తర్వాత తింటామన్నారు. సరే అని చెప్పేసి నేనైతే పక్కన పెట్టేసానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడైనా రైస్ కొంచెం మెత్తగానే వండుతానండి, చిన్నపిల్లలు కదా అందుకని కొంచెం రైస్ మెత్తగానే వండుతాను. మళ్ళీ వాళ్ళ కడుపులో నొప్పి వచ్చింది కొంచెం పొడి పొడిగా ఉంటే వాళ్ళు తినలేరు, అందుకని నేను కొంచెం మెత్తగానే వండుతాను. సండే అయితే మా హస్బెండ్ డ్యూటీకి అయితే వెళ్ళారండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వచ్చారు.
ఇంకా వచ్చిన తర్వాత మేము అన్నీ రెడీ చేసి పెట్టేశాము. ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళారు. డ్యూటీ నుంచి వచ్చారు కదా, మళ్ళీ వెళ్ళాలండి సండే. ఎందుకంటే మంత్లీ 4 సండేస్ ఉంటాయి కదండి, అందులో ఒక్క సండే అయినా డ్యూటీకి వెళ్ళాలి వాళ్ళు. కానీ 3 సండే వెళ్ళలేదు, ఈరోజు అయితే వెళ్ళారు. మళ్ళీ వచ్చే సండే కూడా డ్యూటీకి వెళ్ళారు, అందుకని చెప్పేసి ఈ సండే ఫుల్ డ్యూటీ అయితే చేయడానికి వెళ్ళారండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తే ఇంకా మేమైతే ఇలా బగారా రైస్ చేసాం కదా, తనైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. చూడండి కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి రైతా, చికెన్ కర్రీ, ఇంకా నార్మల్ చికెన్ కర్రీ మార్నింగ్ చేసింది, అదైతే అన్నీ పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఫుల్గా అయితే పడుకున్నారు మా పిల్లలు.
జా
నేను బట్టలు ఉతికేసరికి లేచారండి. ఇంకా టెర్రస్ పైకి వెళ్దాం రండి అంటే వచ్చారు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు లంచ్ చేసిన తర్వాత.
పిరు ఏయ్ పడుకొని లేచారు. నేరేడుకాయలు చూడండి ఎలా పడుతున్నాయో, కానీ అవి చేతికైతే అందవు, వేస్ట్గా పోవడమే. చెట్టు నిండా అయితే పడ్డాయండి. మామిడికాయ సీజన్ అయితే అయిపోయింది. అందులే మామిడికాయ సీజన్ అయితే అయిపోయిందండి. అన్నీ కిందే రాలాయి. మేమైతే కొంచెం కోసాము, అయినా కానీ ఎక్కువ శాతం కిందే రాలిపోయాయి. అవి మొన్న వర్షంకైతే కుళ్ళి భలే స్మెల్ వచ్చిందండి ఇంట్లోకి. చూడండి నేరేడుకాయలు అయితే చాలా ఎక్కువ పడిపోయాయి, ఇంకా పండలేదు, ఇప్పుడే అన్నీ పిందెలే. మొన్న వెజిటేబుల్ తేడానికి మార్కెట్కి వెళ్ళానండి, అలా ఉన్నాయి పిందెలు. నేను అవి నేరేడుకాయలు అనుకున్నా, పచ్చి నేరేడుకాయలతో కర్రీ చేస్తారనుకున్నా, కానీ కాదండి, అది ఒక వెరైటీ అంట వెజిటేబుల్. నేనైతే తీసుకోవాలా, మనకు తెలియదు కదా ఎందుకులే అని. మామిడికాయ చెట్టుకు కూడా పూత వస్తుంది ఇప్పుడిప్పుడే. బట్టలు అయితే ఆరేసాను, మా పిల్లలు అయితే ఆడుకుంటాం కొంచెం సేపు అన్నారు, అందుకని చెప్పేసి. ఇక్కడ చూసారా, ఇక్కడైతే రేషన్ బియ్యంతో పాటు గోధుమలు అయితే ఇస్తారండి. వాళ్ళైతే 3 మంత్స్కి ఒకసారి ఇలా శుభ్రంగా వాష్ చేసి ఆరేస్తారు. తెలుసా అక్కాయే గోధుమలు ఇలా ఆరేసి పిండి పడతారంట. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. బట్టలు అయితే ఈరోజు ఈవినింగ్ అయితే ఉతికేసానండి. మార్నింగ్ అయితే ఉతకలేదు, ఈవినింగ్ అయితే ఉతికేసాను. మామిడికాయ చెట్టుకి మళ్ళీ పూత అయితే వస్తుంది. అయిపోయాయండి. అటు సైడ్ అయితే బాగున్నాయి కాయలు. నేను మొన్న ఊరికి వెళ్ళకముందు ఊరు నుంచి వచ్చేసరికి రాలిపోయాయి. స్మెల్ అయితే మామూలుగా రాలా, కింద వర్షానికి కుళ్ళిపోయిన స్మెల్ వచ్చింది.
क्या हुआ?
वो ग्रीन कच्चा मैंगो
कौन फेंके?
उन्होंने फेंके क्या कि सामने वाले।
నై కవ్వ ఫేకా. ఇప్పుడే ఒక మామిడికాయ అయితే కింద పడ్డదండి, అక్కడి నుంచో చెట్టున ఏడుందో మరి.
वापस शीशा बोतल भी कौन की फेंक खाई है। वापस शीशा बोतल ग्रीन कलर।
టెర్రస్ పైన కొంచెం సేపు అయితే ఆడుకున్నారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్నాక్స్ కోసం పపాయ అయితే కట్ చేశాను. మా పెద్దబాబుకి అయితే ఇస్తున్నారు, తను పడుకొని ఉన్నాడు అప్పుడు మేము తినేటప్పుడు. మా చిన్నబాబు అయితే ముందే తిన్నాడండి.
तुम्हें खाते नहीं కైకు ఫ్రూట్ अच्छा अच्छा था खाओ. అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి 24 నుంచి. ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ అయితే అయిపోయాయి. 3 ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. ఇంకా ఈరోజు వచ్చేసి మండే వచ్చేసి పెదబాబుకి సిఎస్ ఎగ్జామ్ అండి, అంటే కంప్యూటర్ సైన్స్. ఇంకా త్రీ లాంగ్వేజ్ సిఎస్ అని ఉంది. అంటే 3 లాంగ్వేజ్ అంటే తమిళ్ కంప్యూటర్ రెండు ఉన్నాయి. వీళ్ళకైతే తమిళ్ లేదు. ఇంకా అందుకని చెప్పేసి రేపు కంప్యూటర్ ఎగ్జామ్ అండి వీళ్ళకి. క్యా ఎగ్జామ్?
Computer science.
క్యా ఎగ్జామ్?
Computer science.
Okay పర్లే.
Machine.
Digital words అయితే వచ్చాయి 5. ఇంకా ఇక్కడ వచ్చేసి కంప్యూటర్, మౌనేటర్ అవి అయితే 6 ఇచ్చారు, చదువుకుంటున్నాడు.
6.
తుమి క్యా పడితే? మా చిన్న బాబుకి వచ్చేసి తమిళ్ అండి. అందులో మ్యామ్ देखती लगी है क्या हो तुम्हारा రైమ్ క్యా సవా?
దాదా
తమిళ్ ఎగ్జామ్ అండి వీళ్ళకి. బోలో పైలేసి బతా రైమ్ సార్.
దాదా దాదా
అమ్మ అమ్మ పైలాసి.
అమ్మ అమ్మ వాంగే ఆసై ముత్తం తాంగే అప్ప అప్ప వాంగే.
నాకు అసలు తమిళ్ రాదండి, చదువుతుంటే చూడడమే.
నింజ తమిళ ఆట. కరవే కరవే పాంగే.
और दादा
దాదా దాదా వాంగే. పాటి పాటి వాంగే.
का పార్టీ పార్టీ బతా फिर को.
పాటి పాటి వాంగే.
పార్టీ అంటే నాయనమ్మ.
మించి క్యామాలో
పాపా పాపా
నేను చెప్పాను, మేమైతే హిందీ సబ్జెక్ట్ అయితే తీసుకున్నాము. ఏం మ్యామ్ తమిళ్ నేర్పిస్తున్నారు అని అడిగాను. అడిగితే అదొక సబ్జెక్ట్ అయితే ఉంటుందమ్మా అన్నారు. మా పెదబాబుకైతే అంతగా తమిళ్ అయితే నేర్పించట్లేదండి, అంతగా తమిళ్ అయితే నేర్పించట్లేదు మా పెదబాబుకి. చిన్నబాబుకి అయితే ఒక సబ్జెక్ట్ అయితే నేర్పిస్తున్నారు. హిమ్రాకో బుక్ పడతా. ये क्या
अम्मी छोटा
मैम क्या बताइए?
आ आ ई ई उ
వా తక్కంచు సబ్ ఎగ్జామ్ మే ఊ తక్కంచు ఆ ఆ ఈ ఈ ఊ ఊ ఎత్తకనేచ్చు.
क्लास में ना ऊ तक्कड़ फर्स्ट लिखना दो
ఇది ఏ విధైతే మ్యామ్?
बेबी इसमें आला को सर्कल करना।
यह मैम लिखो देती ना, आला को सर्किल करना को लिखो देती मैम बताती लो। यहाँ क्या कि मिसिंग हुई सो लिखना आ।
आपको ऑरेंज कलर डालना।
ఓకే. రేపు వచ్చేసి చిన్నబాబుకి తమిళ్ అండి. ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యి కదా, ఇంక మాకు కూడా అదొక టెన్షన్ అండి. వీళ్ళు రాయడం ఏమో కానీ మేము చదివిలేక ఇదవుతున్నాము. చదవండి చదవండి అంటే హిందీ అయితే బాగా రాస్తారండి పెదబాబు. మన సైకిల్ టెస్ట్ పెట్టారు కదా, హిందీలో 20కి 20 అయితే వచ్చాయి. మరి ఈసారి హిందీలో ఎలా వస్తాయో. మొన్న 1 వీక్ ఊరెళ్ళాం కదా, కొంచెం డల్ అయిపోయాడండి. లేకపోతే బాగా చదువుతాడంట. మ్యామ్ కూడా చెప్తుంది బాగా చదువుతాడమ్మా, తన పని తను చేసుకొని వెళ్ళిపోతాడు, ఎవరితో మాట్లాడు అన్నారు మా పెదబాబుకి.